శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపూడి shiva sudheer sharma. ప్రతి ఒక్కరికి ఇప్పుడున్నటువంటి రోజుల్లో అతిపెద్ద సమస్య నిరుత్సాహం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి అవ్వటం లేదు, ఎవరూ మనతో సరిగా ఉండటం లేదు, అందరూ మోసపూరితమైనటువంటి స్వభావంతో మన చుట్టూ తిరుగుతూ ఉన్నారు. నా మంచితనాన్ని కూడా చేతగానితనంగా తీసుకుంటూ నన్ను మోసం చేసి వెళ్తూ ఉన్నారు. అలాగే ఇంట్లో భార్య మాట భర్త, భర్త మాట భార్య వినకపోవటం, తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినకపోవటం. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఒక పెద్ద సమస్య ఏంటంటే, పిల్లలు ఒక సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్కి రాగానే నాకు తెలుసు, నాకన్నీ తెలుసు అనేటువంటి ఒక మూర్ఖమైనటువంటి ఒక అలా లక్షణాన్ని అలవాటు చేసుకుంటూ ఉన్నారు పిల్లలు. అలాగే పిల్లలు మాట వినకపోవటం, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మన శాస్త్రం చెప్తూ ఉంది. ఆరోగ్యాన్ని కరెక్ట్గా చూసుకోమని మన హిందూ ధర్మం ఏం చెప్తుంది? పొద్దున్నే నాలుగింటికి బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి, ఆరింటికల్లా పూజ చేసుకోండి, పదకొండు గంటలకల్లా భోజనం చేయండి, సాయంత్రం ఏడు గంటలకల్లా భోజనం చేయండి, ఎనిమిది గంటలకల్లా పడుకోండి, పొద్దున మరలా నాలుగింటికి లేవండి, ఎనిమిది గంటలు నిద్ర ఉండాలి. ఇప్పుడు చెబుతున్నటువంటి సైన్స్ ఏదైతే ఉందో కొన్ని వేల సంవత్సరాల క్రితమే నా ధర్మం, మన ధర్మం, మన సనాతన ధర్మం, హిందూ ధర్మం ఎప్పుడో చెప్పింది. మనం చేసే ప్రతి పండుగ మన ఆరోగ్యం కొరకే, ప్రతి ప్రసాదం మన ఆరోగ్యం కొరకే, ప్రతి అలవాటు, ప్రతి విధానం అంతా కూడాను ఒక మాట ఒక్క మాటలో చెప్పాలి అంటే సరైనటువంటి జీవన విధానమే హిందూ ధర్మం. హిందూ ధర్మంలో చెప్పబడినటువంటి విషయాలు మనం ఆచరిస్తూ నిత్య జీవనాన్ని గనక గడపగలిగితే, ఇప్పుడు చాలామందికి ఆయుష్ డెబ్భై సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు అనుకుంటున్నాం కదా లైఫ్ స్పాన్ అనేది. పూర్వకాలంలో నూట ఇరవై సంవత్సరాలు బ్రతికేవారు ప్రతి ఒక్కరూ కూడా. నూట ఇరవై నుంచి వంద, వంద నుంచి తొంభై, తొంభై నుంచి ఎనభై, ఎనభై నుంచి డెబ్భై, నూట ఇరవైలో సగం అర్ధాయుష్యు అరవై సంవత్సరాలకు వచ్చేసింది. రాబోయే రోజుల్లో మన మనవళ్ళు ముది మనవళ్ళు తప్పనిసరిగా మా తాతగారు యాభై ఏళ్ళు బతికారు అప్పట్లో, మా తాతగారు నలభై ఏళ్ళు బతికేవాళ్ళుట అప్పట్లో అని చెప్పి చెప్పుకునేటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి మనం దిగజారిపోతూ ఉన్నాం.
దీంట్లో ముఖ్యంగా మనం తింటున్నటువంటి ఆహారం కావచ్చు, నిద్రా సమయాలు కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, ఇలాంటివి అనేక రకాలైనటువంటి కారణాలు చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. దాంతోపాటుగా మనం తింటున్నటువంటి ఆహారం ఏమాత్రం ప్రకృతి సిద్ధంగా వస్తుంది అనేటువంటి ఆలోచన ఒక్కసారి చేసుకుంటే ఎవ్వరు గుండె మీద చేసుకొని చెప్పండి, నిజంగా ప్రకృతి సిద్ధంగా ఏమాత్రం ఆహారం వస్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి. అంతా కృత్రిమైనటువంటి ఆహారమే. పండు పండడానికి మందు, పండు కాయడానికి మందు, చెట్టు పెరగడానికి మందు, తిన్న తర్వాత అన్నీ మందులే. మనకి నిత్యం మందులు వాడాల్సిందే. షుగరు, బీపీ, థైరాయిడ్, క్యాన్సర్లు, అనేక రకాలైనటువంటి రోగాలు పుట్ట చేసుకొని మన దేహాన్ని రోజు మందులు వాడుతూనే ఉంటాం. మందులంటే మళ్ళీ దీంట్లో రెండో రకం తీసుకునేవారు, మెడిసిన్స్ అంటారు కదా, మెడికల్ షాపులో దొరికేటువంటి మందులు. ఈ మందులు వాడటమే సరిపోతూ ఉంది. ఇలాంటివి ఆరోగ్యవంతంగా మనం ఉండాలన్నా, అలాగే నిరుత్సాహం పూర్తిగా తగ్గిపోయి ఈ పనిని మనం చేయగలమా లేదా అనేటువంటి ఆలోచనలో పడేయకుండా ఈ పని మనం చేయగలుగుతాం అని చెప్పి ధైర్యంగా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళగలిగినటువంటి యోగ్యత, పరిస్థితి తప్పనిసరిగా కావాలి. చూడండి, టెన్త్ క్లాస్లో ఒక మార్కు వచ్చిందని చెప్పి ఆత్మహత్య చేసుకునేటువంటి పిల్లలు, భార్యాభర్తల మధ్యలో చిన్న గొడవ వచ్చిందని బ్రేకప్ చెప్పుకునే పిల్లలు, పిల్లలు గట్టిగా అరిస్తే తల్లిదండ్రులు అరిచారని చెప్పి ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోయే పిల్లలు, అనేక రకాలుగా ఇవన్నీ కూడా నిరుత్సాహాలేనన్న. ఏ పని కావటం లేదు, ఎక్కడ చేయి పెడితే అక్కడ బంగారం పట్టుకుంటే మట్టి అయిపోతుంది. నిరుత్సాహంగా ఉంటున్నాం. ముఖ్యంగా ధైర్యే సాహసే లక్ష్మి అని చెప్పి మన పూర్వీకులు చక్కగా చెప్పారు. ధైర్యంగా చేస్తే, సాహసోపేతంగా ముందుకు వెళ్తే తప్పనిసరిగా జయం మనదే. మరి అలాంటి జయాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరున్నారు మనకి? సాక్షాత్ శ్రీ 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 ఆంజనేయ స్వామి వారు. ఎవరైనా చూడండి, ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెయ్యి వెళ్ళినప్పుడు చిన్న పిల్లల్ని కదిలిచ్చినా ఆంజనేయ స్వామి వారిని చూస్తే తెలియనటువంటి ఒక మనోధైర్యం, ఎక్కడా లేనటువంటి ఒక ఆనందం, ఉత్సాహం, సాహసం అన్నీ కూడా ఆంజనేయ స్వామి వారిలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన యందు కూడా మనలో కూడా కలిగి ఉంటాం. అంత సంపూర్ణమైనటువంటి ఒక ధైర్యమైనటువంటి సాహసమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి దైవత్వం సాక్షాత్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి. ఆయన ఒక్కసారి స్మరిస్తే చాలు. ఇక్కడ ఇంకో గమ్మత్తు ఏంటంటే, ఆంజనేయ స్వామి వారిని స్మరించాలంటే ముందుగా రాముల వారిని స్మరించాలి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎక్కడ రామనామం వినబడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు నమస్కారం చేస్తూ ఉంటారుట.
అంటే రామభక్తుడు కదా. ఆంజనేయ స్వామి వారిని ప్రసన్నం చేసుకోవాలంటే ముందుగా రాముణ్ణి తలుచుకొని జై హనుమాన్ అని చెప్పి చిన్న పిల్లల్ని అనమనండి, వాడు జై హనుమాన్ అని చెప్పి చిన్నగా అనరు, గట్టిగా పిలుస్తారు. ఆంజనేయ స్వామి వారి లోపల గర్భాలయంలో ఉంటే ఆయన చెవులు మారుమోగిపోయేంతగా గట్టిగా స్వామివారిని ఏదో పిలిస్తే వచ్చేస్తాడు, మన పక్కనే ఉంటాడు, మనతోనే ఉంటాడు, మన ఫ్రెండే అన్నంత ఒక చాలా క్లోజ్నెస్తో స్వామివారిని స్మరిస్తుంటారు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కదా. అలాంటి ఆంజనేయ స్వామి వారి శ్లోకాలు కొన్ని ఉన్నాయండి. ఆ శ్లోకాలలో చిన్న చిన్న శ్లోకాలు ఒక్కసారి స్మరిస్తే చాలు, తప్పనిసరిగా ఎలాంటి కార్యాన్నైనా సరే, మనం ఒక పనికి వెళ్తున్నాం, ఆ పనికి వెళ్ళేటప్పుడు చిన్న సింపుల్గా ఒకటి చెప్తాను. ఇలాచి లవంగం అంటే యాలుకలు లవంగాలు బుగ్గన పెట్టుకోండి. చిన్న చిన్నగా నవ్వులుతూ నేను చెప్పబోయేటువంటి శ్లోకాన్ని చెప్పండి. ఎక్కడైతే పనికి వెళ్తున్నారో, ఏ పని కోసమైతే వెళ్తున్నారో, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, విద్య కావచ్చు, మరి ఏదైనా సరే, ఆ స్థానం చేరే ముందు బయట వాళ్ళ సింహద్వారం కనబడుతుంటుంది కదా, ఈ నోట్లో ఉన్నటువంటి ఇలాచి లవంగాలు నములుతూ ఉంటాం, చిన్నగా అవుతూ ఉంటాయి. అవి అక్కడ ఉమ్మేసి ఈ శ్లోకం ఒక్కసారి చెప్పుకొని లోపలికి వెళ్ళండి. ఎలాంటి వారైనా సరే మీ మాట వినవలసిందే, మీకు దాసోహం కావలసిందే, మీరు అనుకున్న పని వారి ద్వారా మీకు పూర్తి కావాల్సిందే. అలాంటి శ్లోకమే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. శ్లోకంలోనే అర్థమంతా ఉంది. అసాధ్య సాధక స్వామిన్, అసాధ్యం ఈ పని కాదు అనేటువంటి దాన్ని కూడా సాధించేటువంటి వాడివి. అసాధ్యం తవ కిం వద, అసాధ్యం అనేటువంటి మాటే లేదు. రామదూత కృపా సింధో, నువ్వు రామదూతవి, నన్ను అనుగ్రహించవయ్యా. మత్కార్యం సాధయ ప్రభో, నా పనిని సాధించి పెట్టు అని చెప్పి ఆంజనేయ స్వామి వారిని ప్రార్థించడం. చెప్పాను కదా, ఇలాచి లవంగం నోట్లో పెట్టుకొని ఇంటి దగ్గర చక్కగా అది నములుతూ నిదానంగా చిన్న చిన్న ముక్కలుగా నములుతూ ఆ ఎక్కడికైతే పని కోసం వెళ్తామో వారి ఇంటి బయట ఉమ్మివేసి ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఒక్కసారి లోపలికి వెళ్ళండి. అనుకున్న పని తప్పనిసరిగా పూర్తయిన తర్వాతనే బయటికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను, కాకపోతే మొట్టమొదటిగా రామనామం చెప్పుకోండి. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈ శ్లోకాన్ని చెప్పుకున్న తర్వాత ఈ శ్లోకం చెప్పుకోండి. తప్పనిసరిగా శ్రీ హనుమత లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పాదారవింద సేవకుడు అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు మీ పనుని సంపూర్ణంగా పూర్తి చేసి పెడతాడు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.